అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. రేపే కదండి అక్షయ తృతీయ. అక్షయ తృతీయ రోజు ఇంట్లో పూజ ఎలా చేసుకుంటే లక్ష్మీదేవి మన ఇంట్లోనే స్థిరంగా ఉంటుందో ఈ వీడియోలో చూడండి. ఈ సంవత్సరం అంటే రేపు ఏప్రిల్ ముప్పైవ తేదీన అక్షయ తృతీయ ఏర్పడింది. ఈసారి అక్షయ తృతీయ వేళ అనేక శుభయోగాలు ఏర్పడబోతున్నాయి. ఈ అక్షయ తృతీయ రోజునే కుబేరుడు లక్ష్మీదేవిని పూజించి అత్యంత ధనవంతుడిగా మారాడు. కాబట్టి ఈ అక్షయ తృతీయ రోజున తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించాలి. ఈ అక్షయ తృతీయ రోజున ఎవరైతే లక్ష్మీదేవిని పూజిస్తారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, అక్షయ తృతీయ రోజున బంగారం కొనలేని వారు ఏ వస్తువులు కొనాలి అనే విషయాలు పూర్తి వివరాలతో ఈ వీడియో చివరి వరకు ఉంది, చూడండి. ఏమైనా డౌట్ వస్తే కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా సమాధానం చేస్తాను. ఎవరైతే అక్షయ తృతీయ ఇంట్లో పూజ చేస్తారో అలాంటి వారికి ఈ సంవత్సరం అంతా డబ్బు సమస్యలు లేకుండా జీవితాంతం సుఖ సంతోషాలతో జీవిస్తారు. అక్షయ తృతీయ రోజున ఉదయాన్నే నిద్రలేచి ఆడవారు తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంట్లో పూజ చేసుకోవాలి. అక్షయ తృతీయ రోజున ఇంటి గుమ్మానికి పసుపు రాస్తే మన ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇంకా ఈరోజు గులాబీ పువ్వులతో లక్ష్మీదేవి చిత్రపటాన్ని అలంకరించి లక్ష్మీదేవి పటం ముందు ఒక చిన్న దీపం వెలిగించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే కూడా లక్ష్మీదేవి కరుణా కటాక్షములు మన మీద ఎల్లవేళలా ఉంటాయి. ఈ రోజున చేసే లక్ష్మీ పూజలకు కోటి రెట్ల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. విశేషంగా ఈ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజ గదిలో ఒక చిన్న పీఠం ఏర్పాటు చేసుకొని ఇలా నేను చూపించిన విధంగా ఎక్కడైతే మనం పీఠం ఏర్పాటు చేసుకోవాలనుకుంటున్నామో అక్కడ చక్కగా శుభ్రం చేసి పసుపుతో అలికి కుబేర ముగ్గు ఉంటుందండి చక్కగా. అంటే కుబేర ముగ్గు ఎక్కడ పడితే అక్కడ వేయకూడదండి, పూజ గదిలో వేసుకోవచ్చు, తులసి కోట ముందు కూడా చక్కగా వేసుకోవచ్చు. ఇలా కుబేర ముగ్గు వేసి ముగ్గును నాలుగు వైపులా బంధించి పసుపు కుంకుమలతో అలంకరించి ఆ తరువాత పీఠం సిద్ధం చేసుకోవాలి. అక్షయ తృతీయ రోజున బంగారాన్ని కొంటే జీవితాంతం బంగారం కొనే స్తోమత ఉంటుంది అని ఉద్దేశంతో అక్షయ తృతీయ రోజున బంగారం కొంటారండి. అయితే బంగారం కొనలేని వారు ఒక కొబ్బరికాయను ఇంటికి తీసుకొచ్చి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకొని ఆ కొబ్బరికాయను పగలగొట్టిన విపరీతమైన ఐశ్వర్యం మీ ఇంటికి లభిస్తుంది. రాళ్ళ ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తారు కాబట్టి ఈ అక్షయ తృతీయన తప్పనిసరిగా రాళ్ళ ఉప్పును కొని ఇంటికి తీసుకువస్తే ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. పీఠం సిద్ధం చేసుకున్న తరువాత లక్ష్మీదేవి చిత్రపటానికి పసుపు కుంకుమలతో అలంకరించి, నా దగ్గర కాసుల దండ ఉందండి, చక్కగా అమ్మవారి పటానికి అలంకరిస్తున్నాను. ఆ తరువాత సువాసనాభరితమైనటువంటి పువ్వులతో అలంకరించాలి. ముఖ్యంగా గులాబీ, మల్లెలు ఆ పువ్వులతో లక్ష్మీదేవి పటాన్ని అలంకరిస్తే చాలా మంచిది. ఇవి నేను స్వయంగా మల్లె మొగ్గలు తీసుకువచ్చి అల్లానండి. చిక్కగా అల్లితే అంటే మనకై మనము అల్లుకుంటే పూలమాల అనేది చక్కగా అందంగా ఉంటుంది చూడడానికి. ఎర్రని గులాబీ పువ్వులతో కూడా అమ్మవారి చిత్రపటాన్ని అలంకరించాలి. తరువాత అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పించి ఇదంతా లక్ష్మీదేవి పటం ముందు చేసుకోవాలండి. ఇలా సపరేట్గా పెట్టైనా చేసుకోవచ్చు, లేదంటే పూజ గదిలో లక్ష్మీదేవి పటం ఉంటుంది కదండి, ఆ పటం ముందు కూడా చక్కగా ఇలా ఏర్పాటు చేసుకోవచ్చు. తప్పనిసరిగా రేపు రెండు ప్రమిదలను ఆవు నేతితో వెలిగించాలండి. వెలిగించేటువంటి దీపాలకు కూడా పసుపు కుంకుమలతో అలంకరించి చక్కగా రెండు ఒత్తులన్నా మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ ఈ దీపాలను వెలిగించాలి. వెలిగించినటువంటి దీపాలకు పువ్వులతో అలంకరించాలి. అక్షయ తృతీయ రోజున ఏ సమయంలోనైనా సరే మన ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టవచ్చు. కాబట్టి గుమ్మం ముందు తప్పనిసరిగా ముగ్గు వేసి ఇంట్లో చీకటిగా ఉండకుండా జాగ్రత్త పడాలి. అక్షయ తృతీయ రోజున ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా అక్షయ తృతీయ రోజున డబ్బును చాలా తక్కువగా ఖర్చు చేయాలి. ఈ రోజున అనవసరపు ఖర్చులు చేస్తే ఈ సంవత్సరం అంతా డబ్బు కష్టాలు ఏర్పడతాయి. ఈ అక్షయ తృతీయ రోజున తప్పనిసరిగా ఏదైనా దేవాలయానికి వెళ్ళి ధ్వజస్తంభం చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి మీ మనసులో ఏదైనా కోరుకుంటే కోరిన కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. ఇంకా అక్షయ తృతీయ రోజున మీ దగ్గరన కుబేర కుంచం ఉంటే కుబేర కుంచాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. అలాగనే అక్షయ పాత్రను కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇవి రెండు ఎలా ఏర్పాటు చేసుకోవాలి ఆల్రెడీ మన Amma Deevena ఛానల్లో ఫుల్ వీడియోస్ ఉన్నాయి, అవసరం అనుకుంటే చూడండి. ఇంకా అక్షయ తృతీయ రోజున కుబేర దీపం ఉంటుందండి. ఆ దీపాన్ని ఆవు నేతితో వెలిగిస్తే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. అక్షయ తృతీయ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవికి ఇష్టమైన ఒక మంత్రాన్ని చదివితే చాలు, ఇక సంవత్సరం అంతా మన ఇంట్లో అమ్మవారు తిష్ట వేసుకొని కూర్చుంటుంది.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోవాలి. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి అక్షయ తృతీయ రోజున తులసి మొక్కకు ప్రదక్షిణలు చేస్తే లక్ష్మీ కటాక్షంతో కుబేర యోగం కలుగుతుంది. మరి ముఖ్యంగా ఈ అక్షయ తృతీయ రోజున ఒక మట్టి కుండను కొని మీ ఇంటికి తీసుకువచ్చి ఈశాన్య దిశలో పెట్టుకుంటే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. మరియు ఈ అక్షయ తృతీయ రోజున ఇంటి గుమ్మానికి నిమ్మకాయను కట్టుకుంటే ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి ఇంట్లో ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవికి లక్ష్మీ అష్టోత్తరము కుబేర కుంకుమతో చేసినట్లయితే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. ఇంకా అక్షయ తృతీయ రోజున పొరపాటున కూడా మాంసాహారాన్ని తినకూడదు. అలాగనే వెల్లుల్లి మరియు ఉల్లిపాయను తినకూడదు. అత్యంత పవిత్రమైన వస్తువులలో శంఖం ఒకటి. ఎక్కడైతే శంఖం ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి ఈ అక్షయ తృతీయ రోజున మీ ఇంటికి శంఖాన్ని తీసుకువచ్చి పూజ గదిలో పెట్టుకుంటే లక్ష్మీదేవి గడప దాటి బయటకు వెళ్ళదు. అక్షయ తృతీయ రోజున ఇంట్లో పూజలు చేయలేని వారు ఏదైనా శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేసి ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. ఈ పవిత్రమైన అక్షయ తృతీయ రోజున నీటిలో పసుపు వేసుకొని స్నానం చేస్తే పుణ్య నదులలో స్నానం చేసినంత ఫలితం దక్కుతుంది. ఈ రోజున కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తే వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. త్వరలోనే మీరు ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. అలాగనే కొత్త వాహనాలు కొన్నా చాలా మంచిది. ఇంకా ఈ అక్షయ తృతీయ రోజున ఏ చిన్న దానం చేసినా సరే కొన్ని వేల రెట్ల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. ముఖ్యంగా బ్రాహ్మణులకు స్వయం పాకం దానం చేస్తే చాలా మంచి జరుగుతుంది. అలాగే పేదవారికి తెల్లటి వస్త్రాలను దానం చేస్తే అకాల మృత్యు దోషాలు తొలగిపోతాయి. అష్టోత్తరం చదివిన తరువాత చక్కగా అమ్మవారికి ధూపం వేసి ఆ తరువాత నైవేద్యాలు అంటే మనము తీయటి ఆవు పాలతో తయారు చేసినటువంటి నైవేద్యాలు సమర్పిస్తే చాలా మంచిది. పండ్లు సమర్పించవచ్చు, పాలు అవి చక్కగా అమ్మవారికి సమర్పించి చివర్లో ఒక కొబ్బరికాయను కొట్టి ఈరోజు తప్పకుండా అమ్మవారికి పంచహారతి ఇస్తే చాలా మంచిది. ఆ పంచహారతి కూడా ఆవు నేతితో తడిపిన ఒత్తులతో పంచహారతి ఇవ్వాలి. చివర్లో అక్షింతలు మనము వెలిగించినటువంటి దీపాలకు, అక్షయ పాత్రకు, కుబేర కొంచానికి, కుబేర దీపానికి అమ్మవారి పాదాల దగ్గర ఉంచాలి. చక్కగా మనము ఎటువంటి హడావిడి లేకుండా రేపు పూజ గదిలో ఇలా పూజ చేసుకోవచ్చు. ఇంతవరకు మాకు ఆనవాయితీ లేదండి. రేపు మీ వీడియో చూసి మేము పూజ చేసుకోవాలి అనుకునే వాళ్ళ కోసము చక్కగా ఎటువంటి సందేహం లేకుండా మీరు మీ పూజ గదిలో అక్షయ తృతీయ పూజను చక్కగా చేసుకోవచ్చు. ఇలా పూజ చేసుకోవడం వలన సంవత్సరం అంతా మనకి ఐశ్వర్యానికి, ధనానికి, ధాన్యానికి లోటు లేకుండా ఉంటుంది. మన Amma Deevena channel చూస్తున్న ప్రతి ఒక్కరికి ధనానికి, ధాన్యానికి, ఐశ్వర్యానికి లోటు లేకుండా ఉండాలని ముందుగానే ఈ వీడియో తీసి మీకోసం అప్లోడ్ చేస్తున్నానండి. కొంతమందికైనా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో, ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. మన Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమన్నా సందేహాలు వస్తే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, తప్పకుండా ఆన్సర్ చేస్తాను. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.